TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలను పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి చక్కగా ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన మీకు అనేకమైనటువంటి లాభాలు కలుగుతాయి. మీనంలో ఉన్నటువంటి రాహు ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు పూర్తి చేయడమే కాకుండా మీకు మీ పైన ఉన్నటువంటి శత్రు పీడనంతా కూడా తీసేయడం జరుగుతుంది. విపరీతమైనటువంటి డిస్ట్రక్టివ్ విధానంలో ఇంతవరకు మీరు వెళ్ళినటువంటి మీరంతా కూడా కన్స్ట్రక్టివ్గా మీరు నేను సాధించాలి, నేను ఈ పనులు చేసుకోవాలి అనేటటువంటి ఆనందంగా మీరు ముందుకు వెళ్తారు. అయితే మీ పిల్లల విషయంలో మీరు కొంచెం టెన్షన్లో పడడం, మీ పిల్లల వల్ల మీకు అపనిందలు రావడం, ఇవన్నీ కూడా మీకు జరుగుతాయి. అనేకమైనటువంటి మొండితనంతో వ్యవహారాలన్నీ కూడా జరుగుతాయి. అయినా కూడా మొండితనంతో మీరు సాధించుకుంటూ వెళ్ళిపోతారు. అయితే ఈ యొక్క అష్టమంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన ప్రతి పని కూడా పెండింగ్ అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పెండింగ్ అయినటువంటి పనులన్నీ కూడా మీరు అవలీలగా పూర్తి చేయగలుగుతారు చక్కగా. అలాగే ఈ ఆరోగ్య పరిస్థితి చాలా బాగుంటుంది మీకు. ఇక జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం బాగుండడం, ఆ తర్వాత ఎంతో ఉన్నతమైనటువంటి విధానంతో మీ ఆలోచనలతో మీరు ముందుకు దూసుకు వెళ్ళిపోవడం ఈ వారం జరుగుతుంది. కొత్త కొత్త వాళ్ళ పరిచయాలు అవుతూ ఉంటారు. మరి అటువంటి పరిచయస్తుల వల్ల మీరు మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి Tula Rashi వాళ్ళు వాళ్ళ యొక్క ఆలోచన విధానం కొంచెం డెలికేట్గా ఉంటుంది, ఎంజాయబుల్ మెంటాలిటీ కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. వ్యయంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన కాస్త చాదస్తం అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. మరి ఈ ట్రాన్స్పోర్టేషన్లో మీరు ఎంత ఎక్కువగా తిరుగుతూ ఉంటారో అంత చక్కగా మీకు ఫలితాలు వస్తాయి. అంటే మార్కెటింగ్ ఏజెంట్స్కి, రియల్టర్స్కి ఇటువంటి వాళ్ళందరికీ కూడా లాభాలు అధికంగా మీరు తీయడం జరుగుతుంది. అదేవిధంగా బిల్డర్లు ఎవరైతే ఉన్నారో ఈ Tula Rashi వారు, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా అధికమైనటువంటి లాభాలు తీయడానికి అవకాశాలు ఉంటాయి. Municipality, commercial tax department, sales tax, ఆ తర్వాత రెవెన్యూ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, ఇట్లా ఇట్లాంటి డిపార్ట్మెంట్స్ అనేటటువంటి వాళ్ళకి అదనపు ఆదాయ మార్గాలు తెరుచుకోబడతాయి. అధికంగా మీరు సంపాదించడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరూ కూడా వర్క్లోడ్ ఎక్కువగా ఉందని చెప్పి మీరంతా కూడా టెన్షన్ పడడం అవకాశాలు ఉంటాయి. అవన్నీ కూడా ఒక విధంగా క్లియర్ అయిపోతూ ఉంటాయి అన్నమాట Tula Rashi వారికి.
మరి ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు ఏదో ఒక వృత్తితో చక్కగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అయితే మీ అత్తగారులు, మీ భార్యలు, వీళ్ళంతా కూడా మేము మిమ్మల్ని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గానో లేకపోతే ఒక బ్యాంక్ ఎంప్లాయీగా మేము చూడాలనుకున్నాం, ఏంటి నువ్వు కారు నడుపుతున్నావు అని ఇలా మిమ్మల్ని అనేకమైనటువంటి సూటిపోటు మాటలతో మిమ్మల్ని అన్నప్పటికీ కూడా మీరు కేర్ చేయకుండా మీ భార్య తరపు ఆస్తి మిమ్మల్ని జీపీఏ హోల్డర్ కింద పెడితే దాన్ని అమ్మేసి మొత్తం మూడు కోట్లకి ఆ డబ్బులు మీ దగ్గరే పెట్టుకోవడం చాలా చక్కటి మంచి పనులు చేశారు మీరు. అలాంటి పనులన్నీ కూడా చేస్తారు మీరు ఇప్పుడు ఈ వారంలో. ఇక ఈ భార్యతో గొడవ పడే కంటే, అత్తగారితో గొడవ పడే కంటే అత్తగారు మీకు రాసిచ్చినటువంటి ఇళ్ళని అమ్మిపడేస్తారన్నమాట. ఈ వారంలో స్థలాలను అమ్మిపడేస్తారు. కాబట్టి దెబ్బతో భార్య నోరు మూసుకొని ఉంటుంది. ఆ విధమైనటువంటి తిరుగుబాటు ధోరణి ఈ యొక్క రాహుగ్రహం మీకు ఇస్తుంది. మరి ఇల్లు కడతారు, చేతిలో పైసలు ఉండవు, అయినప్పటికీ కూడా అష్టమ గురుడు మీకు పొలోమని మీకు డబ్బులు అనేటటువంటివి తెచ్చిపెడతాయి. అదే విధంగా రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి, గురువుకు కిలోంపావు శనగల్ని పసుపు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే చక్కగా ఈ యొక్క రాక్షసుల గురువు అయినటువంటి శుక్రాచార్యుడికి, దేవతల గురువు అయినటువంటి బృహస్పతికి ఇద్దరికి కలిపి మీరు పూజ చేయాలి ఒకేసారి. అదేవిధంగా గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. మరి ఈ విధంగా కనుక చేసినట్లయితే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అనే మంత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.